Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం రెండో విడత పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలి. కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో జిల్లా మండల స్థాయి అధికారులతో నిర్వహించిన సమావేశంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ను కలిసిన చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్. చీరాల నియోజకవర్గంలోని సముద్ర తీర ప్రాంతంలో మోంతా తుఫాన్ ప్రభావంతో పూర్తిగా దెబ్బతిన్న కల్వర్ట్లను యుద్ధ ప్రాతిపదికన మరమ్మతు చేయాలని వినతి. చీరాలలోని పేరాల్లో పండ్ల వ్యాపారి ఇంట్లో చోరీ కేసు ఛేదించిన పోలీసులు. కేసు వివరాల్ని మీడియాకు వెల్లడించిన చీరాల 2 టౌన్ సిఐ నాగభూషణం. చోరీ సొత్తు స్వాధీనం. జిల్లా కేంద్రమైన బాపట్ల కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత ఆర్థిక సహాయ కార్యక్రమాల్లో నిర్వహించవలసిన పనులపై జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులతో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ సమీక్ష సమావేశం నిర్వహించారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద రైతు కుటుంబాలకు ఆర్థిక సహాయం రెండో విడత పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధికారులకు పలు సూచన చేశారు. మంగళవారం జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత ఆర్థిక సహాయ కార్యక్రమంలో నిర్వహించవలసిన పనులపై జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులతో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పంట కాలంలో పెట్టుబడిని తీర్చడంలో రైతులకు మద్దతు ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రైతు కుటుంబాలకు ఆర్ఓఎఫ్ఆర్ భూమి సాగుదారులకు సంవత్సరానికి 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుండి, 14,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుండి, 6,000 రూపాయలు మూడు విడతలుగా ఖరీఫ్, రబీ, వేసవి కాలంలో ఆర్థిక సహాయం అందించే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద రెండో విడత ఆర్థిక సహాయం పంపిణీ కార్యక్రమాన్ని ఈ నెల 19వ తేదీన నిర్వహించుటకు ప్రభుత్వం మార్గదర్శకాలు రూపొందించిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. ఈ పథకంలో రెండో విడత కింద రాష్ట్రం నుండి 5,000, కేంద్రం నుండి 2,000, మొత్తం 7,000 రూపాయల లబ్ధిదారులకు అందజేయబడుతుందని, ఈ మొత్తాన్ని పల్లెల్లో మోదీ డబ్బు అని పిలువబడుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. జాతీయ స్థాయి కార్యక్రమాన్ని మధ్యాహ్నం 1 గంటకు తమిళనాడులోని కోయంబత్తూరులో భారత ప్రధాని నరేంద్ర మోదీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని, అదేవిధంగా రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు వైఎస్ఆర్ కడప జిల్లాలోని కమలాపురం నియోజకవర్గంలో అదే సమయానికి ప్రారంభిస్తారని ఆయన తెలిపారు. బాపట్ల జిల్లాలో 1,60,441 మంది లబ్ధిదారులు ఉన్నారని, రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న ఆర్థిక సహాయం 26,98,50,000 రూపాయలని, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పథకం కింద లబ్ధిదారులకు 3,135.01 కోట్ల కార్యక్రమాన్ని ప్రజల్లోకి ఏకమొత్తంగా లబ్ధిదారుల అకౌంట్లో జమ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇటువంటి బృహత్తర కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని, ప్రభుత్వాలు రైతుల కోసం చేసే ఇటువంటి ప్రయోజన కార్యక్రమాలపై వారికి అవగాహన కల్పించాలని ఆయన తెలిపారు.
ఇవ్వడం జరిగింది. అగ్రికల్చర్, హార్టికల్చర్, సెరికల్చర్ అయితే 1 ఎకరా ఉండాలి. వెజిటేబుల్, పూలు, ఫాడర్ క్రాప్స్ ఉంటే అర ఎకరా, బీటల్ వైన్ ఉంటే 10 సెంట్లు. సో ఇది లీజ్ let ఇవ్వాల్సినటువంటి minimum extent. So regarding tenant farmer further clarity మేము ఇస్తాం మీకు. కోట్లు, this is a big amount. Almost NTR వైద్య సేవ దానికి కూడా ఇంత ఉంటుంది, అది యాన్యువల్. ఇది మనము at single point of time రైతులకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాం. అన్నదాత సుఖీభవంలో మన జిల్లాలో చూసుకుంటే 1,60,441 బెనిఫిషరీస్ ఉన్నారు. ఇదే అమ్మా, నోట్ డౌన్ చేసుకోండి. అగ్రికల్చర్ ఆఫీసర్స్ గ్రూప్లో.
చీరాల నియోజకవర్గంలోని సముద్ర తీర ప్రాంతంలో దెబ్బతిన్న కల్వర్ట్లను యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలని కోరుతూ మంగళవారం బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో కలెక్టర్ డా"వినోద్ కుమార్ ను చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ కలిసి సమస్య తీవ్రతను వివరించడంతో పాటుగా వినతి పత్రాన్ని అందించారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ను బాపట్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ క్రమంలో చీరాల నియోజకవర్గంలోని సముద్ర తీర ప్రాంతాల్లో మోంతా తుఫాన్ ప్రభావంతో పూర్తిగా దెబ్బతిన్న ఓడరేవు, రామాపురం, పొట్టి సుబ్బాయిపాలెం, కటారివారిపాలెం తదితర ప్రాంతాల్లో కల్వర్ట్లను నేటికి మరమ్మతులు చేయకపోవడంపై జిల్లా కలెక్టర్ కు ఆమంచి వినతి పత్రం అందించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ మీడియాతో మాట్లాడారు. మోంతా తుఫాన్ ప్రభావంతో కల్వర్ట్లు పూర్తిగా దెబ్బతినడం వల్ల తీర ప్రాంతంలో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడిందన్నారు. తద్వారా స్థానికంగా ఉన్న అంతర్గత రోడ్లు దెబ్బతినడం ద్వారా 6 గ్రామాలకు చెందిన సుమారు 20,000 మత్స్యకారులు ఉపాధి కోసం నిమిత్తం మత్స్యకార గ్రామాలకు వెళ్లేందుకు రాకపోకలు పూర్తిగా స్తంభించాయన్నారు. ఇక ఇదే క్రమంలో ఈ ప్రభావం పర్యాటక రంగంపైన తీవ్ర ప్రభావం చూపుతుందన్న ఆమంచి ప్రతి వారం వారాంతపు సెలవుల్లో సుమారు 30,000 మంది పర్యాటకులు చీరాల పరిసర ప్రాంతాల్లోని తీరంలోని రీసార్ట్స్ కు వచ్చి వెళ్తుంటారన్నారు. ఈ కారణంగా పర్యాటకుల రాకపోకలపై ప్రభావం చూపుతుందన్నారు. తద్వారా అటు మత్స్యకారులతో పాటుగా పర్యాటక రంగంని నమ్ముకొని జీవనం సాగిస్తున్న అనేక మంది ఉపాధి కోల్పోయే పరిస్థితి లేకపోలేదన్నారు. తుఫాన్ ప్రభావంతో దెబ్బతిన్న కల్వర్ట్లను పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టేందుకు సమయం పట్టే క్రమంలో వీలైనంత త్వరగా దెబ్బతిన్న కల్వర్ట్లను యుద్ధ ప్రాతిపదికన తాత్కాలికంగానే సరే మరమ్మతులు చేపట్టాలని కోరారు. కాగా సమస్య తీవ్రతను కలెక్టర్కు వివరించిన క్రమంలో కలెక్టర్ సైతం సానుకూలంగా స్పందించారని తెలిపారు ఆమంచి. ఇక ఇదే క్రమంలో వేటపాలెం మండలం దేశాయిపేట పంచాయతీలోని సిలోన్ కాలనీ వాసుల సమస్యను సైతం కాలనీ వాసులతో కలిసి కలెక్టర్ ని విన్నవించారు. గత కలెక్టర్ 2 ఎకరాల భూమిని సిలోన్ కాలనీలో నివాసం ఉండే కాలనీ వాసులకు కేటాయించగా పక్కన ఉన్న విద్యుత్ ఉప కేంద్రం విద్యుత్ అధికారుల స్థలం తమదంటూ ఇబ్బందులు గురి చేస్తున్న విషయాన్ని కాలనీ వాసులతో కలిసి కలెక్టర్ కు వివరించారు. ఈ కార్యక్రమంలో చీరాల వేటపాలెం జెడ్పీటీసీ సభ్యులు ఆకురాతి పద్మిని, బండ తిరుమల దేవి తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా చీరాల తీర ప్రాంతంలో ఉన్నటువంటి 11 కిలోమీటర్ల రోడ్డు 6 చోట్ల బ్రీచ్ అవటం జరిగింది. తద్వారా 20,000 మంది మత్స్యకారులు ఏదైతే 6 గ్రామాల్లో నివసిస్తున్నారో వాళ్ళ జీవనానికి వాళ్ళు తీసుకొచ్చినటువంటి సముద్ర ఉత్పత్తులు, చేపలు, రొయ్యలు, ఎండ్రకాయలు, ఇతర ఇతరాలు అమ్ముకోవటానికి ఇంటర్నల్ ట్రాన్స్పోర్టేషన్ దెబ్బతిన్నందువల్ల చాలా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. అలానే ఆ రోడ్డు వచ్చిన తర్వాత, చీరాల రోడ్డు వచ్చిన తర్వాత వాడరేవు, రామాపురం బీచ్ రాష్ట్రం కాదు దేశవ్యాప్తంగా ఎంత పెద్ద ఎత్తున ప్రాచుర్యం పొంది టూరిజం డెవలప్ అయిందో నేను చెప్పాల్సిన అవసరం లేదు. తద్వారా చీరాల ప్రాంతంలో వేల మందికి ఉపాధి వస్తే ఇలా అది ప్రశ్నార్థకంగా మారింది. 20 రోజులు అవుతుంటే మోందా తుఫాన్ వచ్చి అయిపోయి ఎమర్జెన్సీ వర్క్ కింద దాన్ని టేకప్ చేయాలి కదా. ఒక 10 లక్షలు ఖర్చు పెడితే 6 గళ్ళు పూడ్చి ఆ పక్కకి వెళ్ళిపోయినటువంటి తూములు వేసి గ్రావెల్ వేస్తే పర్మనెంట్గా గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి తర్వాత 3 నెలలకు 6 నెలలకు చేసుకోవచ్చు. అలా చేయనందువల్ల వేల మంది మత్స్యకారులు, స్థానికంగా ఉన్నటువంటి రిసార్ట్స్లో పనిచేసే వర్కర్స్, స్టాఫ్, అలానే ప్రతి వారం నిత్యం వారానికి 30,000 మంది టూరిస్టులు వస్తుంటే వాళ్ళు రానందువల్ల మా చీరాల ప్రాంతానికి రామాపురం, వాడరేవు, పొట్టిసుబ్బాయిపాలెం, కటారివారిపాలెం ఈ బీచ్లకి అక్కడ గండ్లు పడిపోయినాయి, సముద్రం దెబ్బతినిపోయింది, చెడ్డ పేరు వస్తే ఈ స్థాయికి రావడానికి 15 సంవత్సరాలు పట్టింది. చెడ్డ పేరు ఒక రోజులో వస్తుంది. మళ్ళా పర్యాటకులు రావటం ఆగిపోతే ఇక్కడ పెద్ద ఎత్తున మళ్ళా ఉపాధి అవకాశాలు కూడా దెబ్బతినేదానికి అవకాశం ఉంది. ఆ రోడ్డు వచ్చినందువల్ల, టూరిజం వచ్చినందువల్ల రిసార్ట్స్లో అక్కడ జరిగే యాక్టివిటీస్ వర్కర్స్ కానీ, స్టాఫ్ కానీ, అలానే ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ ఎవరైతే ఆటోలు, కార్లు వచ్చినటువంటి టూరిస్టులు హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ కొనేదానికి బుటిక్స్ వచ్చి వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా చీరాల ప్రాంతంలో అది ఎంప్లాయ్మెంట్ చూపెడుతుంది. అది దెబ్బతింది. ఈ విషయాన్ని నేను కలెక్టర్ గారికి దృష్టికి తీసుకొచ్చి ఎమర్జెన్సీ బేసిస్లో దాన్ని రిస్టోర్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. కలెక్టర్ గారు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు.
చీరాలలోని పేరాల్లో పండ్ల వ్యాపారి ఇంట్లో చోరీ కేసును చీరాల టూ టౌన్ పోలీసులు ఛేదించారు. ఈ సందర్భంగా చీరాల టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ నాగభూషణం చోరీ కేసు తాలూకా వివరాలు వెల్లడించారు. చీరాల్లోని పేరాల్లో పండ్ల వ్యాపారి ఇంట్లో చోరీ కేసును చీరాల టూ టౌన్ పోలీసులు ఛేదించారు. ఈ సందర్భంగా చీరాల టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ నాగభూషణం చోరీ కేసు తాలూకా వివరాలు వెల్లడించారు. పేరాల్లోని ముట్టేవారి వీధికి చెందిన పండ్ల వ్యాపారి గుండా నరసింహారావు అనే వ్యక్తి ఎప్పట్లాగే వ్యాపార నిమిత్తం ఈ నెల 8వ తేదీ తెల్లవారుజామునే మార్కెట్కు వెళ్లిన సమయంలో గుర్తు తెలియని దుండగులు ఇంట్లోకి చొరబడి ఇంట్లోని 6 లక్షల నగదుతో పాటుగా 16 గ్రాముల బంగారు ఆభరణాలతో పరారయ్యారు. ఇక బాధితుల ఫిర్యాదుల కేసు నమోదు చేసుకుని పోలీసులు విచారణ చేపట్టారు. ఇక పోలీసుల విచారణలో విజయవాడకు చెందిన గూదే హరీష్ కుమార్ అనే వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించగా తాను చోరీకి పాల్పడ్డట్లు పోలీసులు ఎదుట ఒప్పుకున్నట్లు చీరాల టూ టౌన్ సీఐ నాగభూషణం ఆదివారం మీడియాకు తెలిపారు. కాగా నిందితుడి నుండి 4,65,000 నగదు, 16 గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. హిందూ చైతన్య వేదిక జిల్లా శాఖ ఆధ్వర్యంలో కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా చీరాల మండలం ఓడరేవు సముద్ర తీరంలో సామూహిక సాగర్ హారతి కార్యక్రమం కన్నుల పర్వంగా సాగింది. ఈ కార్యక్రమానికి తిలకించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. హిందూ చైతన్య వేదిక జిల్లా శాఖ ఆధ్వర్యంలో కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా చీరాల మండలం ఓడరేవు సముద్ర తీరంలో సామూహిక సాగర్ హారతి కార్యక్రమం కన్నుల పర్వంగా సాగింది. ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. గడిచిన సంవత్సర కాలంగా కమిటీ ప్రతినిధులు క్రమం తప్పకుండా ఈ నెల ఈ సామూహిక సాగర్ హారతి కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఈ తరహా పూజలు సహజంగా ఒరిస్సాలోని పూరి జగన్నాథుని సన్నిధిలో, తమిళనాడులోని రామేశ్వరంలో మాత్రమే ఈ సాగర్ హారతి జరుగుతుంది. మూడవదిగా ఓడరేవులో జరగడం విశేషం. ఈ కార్యక్రమం చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య గారు మరియు టీడీపీ అధికార ప్రతినిధి మహేంద్రనాథ్ గారు, అమర్నాథ్ గారు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం వరకు 3000 మందికి ప్రసాదానికి పూర్తి సహకారం అందించారు. మరియు ఎమ్మెల్యే టీం సహాయ సహకారాలతో ఇంకా ఆర్ఎస్ఎస్ చీరాల స్వయం సేవకులు, బీజేపీ వారు, విశ్వ హిందూ పరిషత్ వారు, హిందూ చైతన్య వేదిక, ధార్మిక జట్టు, చీరాల గోసేవ సమితి వారు, ఎస్ఎస్ఎఫ్ వారు, చీరాల మహిళా కోలాట బృందం వారు, బుర్లవారిపాలెం భజన బృందం వారు, ఓడరేవు గ్రామ పెద్దలు, గ్రామ ధార్మిక జట్టు మరియు బాపట్ల జిల్లా చీరాల పోలీస్ వారి సహకారంతో ఈ కార్యక్రమం జరగడం సంతోషించదగ్గ విషయమన్నారు.
రాజశ్చక్రభవశ్చాభిషశ్చక్రభవశ్చ మూర్ధాజ పుష్యత్యాంచ గుణశ్చాంత్యస్య భువనస్య భువనస్యాధిపతిశ్చ ఇదానేవ పునర్యత్ననేర్బృహస్పతిరిత్థ.
ఓం నమ శివాయ. ఎలిగి ఎలిగి వెనకాల వెనకాల జాగ్రత్త. అది మూడోసారి.
అద్దంకి నియోజకవర్గంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. ఈ క్రమంలో జె పంగులూరు మండలం ముప్పవరం గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాలలోని 110 మంది విద్యార్థులకు ఉచితంగా సైకిళ్లను మంత్రి గొట్టిపాటి పంపిణీ చేశారు. విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పనతో పాటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల డ్రాప్అవుట్స్ ను నివారించాలనే లక్ష్యంతో నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో ఉచిత సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినట్లు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి గొట్టిపాటి జె పంగులూరు మండలం ముప్పవరం గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాలలోని 110 మంది విద్యార్థులకు ఉచితంగా సైకిల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి మాట్లాడారు. అద్దంకి నియోజకవర్గ పరిధిలో ఇప్పటి వరకు మొత్తం 5100కు పైగా విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా సైకిళ్లు అందజేశామన్నారు. సిఎస్ఆర్ నిధులు, దాతల, వ్యాపార సహ సంస్థల సహకారంతో మరింత మంది విద్యార్థులకు భవిష్యత్తులో సైతం విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేస్తామన్నారు. సైకిళ్ల పంపిణీ తర్వాత పాఠశాలలో హాజరు శాతం పెరుగుతుందని మంత్రి గొట్టిపాటి ఆశాభావం వ్యక్తం చేశారు. జాతీయ రహదారులపై వెళ్లే క్రమంలో విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని విద్యార్థులకు సూచించారు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం రెండో విడత పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలి. కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో జిల్లా మండల స్థాయి అధికారులతో నిర్వహించిన సమావేశంలో జిల్లా కలెక్టర్ డా"వినోద్ కుమార్. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ డా"వినోద్ కుమార్ ను కలిసిన చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్. చీరాల నియోజకవర్గంలోని సముద్ర తీర ప్రాంతంలో మోంతా తుఫాన్ ప్రభావంతో పూర్తిగా దెబ్బతిన్న కల్వర్ట్లను యుద్ధ ప్రాతిపదికన మరమ్మతు చేయాలని వినతి. చీరాలలోని పేరాల్లో పండ్ల వ్యాపారి ఇంట్లో చోరీ కేసు ఛేదించిన పోలీసులు. కేసు వివరాల్ని మీడియాకు వెల్లడించిన చీరాల 2 టౌన్ సిఐ నాగభూషణం. చోరీ సొత్తు స్వాధీనం. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.